ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
జై సద్గురు ప్రేమ మహారాజ్ కే జై. సమరసానంద కృష్ణమూర్తార్య సద్గురు ప్రేమ మహారాజ్ కే జై. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పూర్ణానంద గురు శిష్యం నిర్మలాం సమేత అమలాం సత్యనారాయణ సమేత సమరసానంద కృష్ణమూర్తార్యం సద్గురుభ్యో నమో నమః. ఈ సభ ఈ సభకు అధ్యక్షతలు అధ్యక్షత వహించినటువంటి సమరసానంద కృష్ణమూర్తి వారు మా గురుదేవులు, వారికి నా ద్వాదశి నమస్కారములు. అలాగే ఉపాధ్యక్షులు వారికి, సర్వాధ్యక్షులు వారికి, వేదిక మీద ఆసీనులైనటువంటి గురువులకు, గురుమాతలకు, పెద్దలకు, అలాగే సభలో ఆసీనులైనటువంటి గురువులకు, గురుమాతలకు, శిష్యులకు, శిష్యులు అందరికీ నా ద్వాదశి నమస్కారం తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు గురువులు ఎన్నో ముఖ్యమైన మంచి మంచి విషయాలను మనకు తెలియజేశారు. వారి బోధన వల్ల మనకు అనేక విషయాలు అర్థమయ్యాయి. ఇంకా తెలుసుకోవాల్సిన చాలా ఉన్నాయి మనలాంటి వారికి. కాబట్టి నేను పరి PARIPURNA బోధలో రెండు పదార్థాలు. నా మాటలెస్స వినుమ సామాన్యం బలుచు జోడ జనదీ బోధన్ ప్రేమాతిశయమునందని వేమారిది గురుని నోట వినవాలే సుమ్మి నిత్యము చదువు పనవాలే నమ్మి నామారూప క్రియ నటనాలు కలిగిన దేమి వస్తువో దాన్ని ఎటు నిల్వానివారు.
నేను మామూలుగా ముందు నుంచి కూడా ఈ విషయాల మీద నేను మామూలుగా మాట్లాడుతూ ఉంటాను. అరే బాబు, కదిలిక లేదది కావున ఇది పరమ రహస్యం ఎవ్వరు ఎరుగని దీని. కదిలిక లేనటువంటి వస్తువు ఏదైతే ఉందో దాన్ని తెలుసుకోవడానికే ఈ రహస్యం అనేటువంటి గురువు ద్వారా మనం తెలుసుకోవాల్సిన అవసరం కలిగింది మనకి. కదిలే దాని గురించి తెలుసుకోవాల్సినంత పెద్ద అవసరం లేదు, కదలని దాని గురించి తెలుసుకోవాలి. అప్పుడు కదలే కదలని దాని గురించి మనం మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే కదిలేది ఎటువంటిది అని చెప్పేసి భావం మనకి తెలియబడుతుంది. ఇప్పుడు అమ్మగారు ఏంటంటే మామూలుగాను మీరు అమ్మ కూర్చోండి, ఒక రెండు నిమిషాలు కూర్చోండి.
అందరి దగ్గర
ఎవరికైనా ఒక కార్యక్రమం చేసుకునేటప్పుడు నిండుగా చక్కగా జరగాలని చెప్పేసి అని అభిలషించడం తప్పు కాదు. నాకు పనుంది, నాకు పనుంది, నాకు పనుంది అని ముప్పై మూడు పనులు. అందుకే అందుకే అంటాడు ఒక ఆయన, గుళ్ళో దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు తొమ్మిది అడుగుల బండ, ఏ పేరు నీ పేరు మర్చిపోయి, శివాజీ, తొమ్మిది అడుగుల బండ, ఆరు అడుగుల ముక్క ఓ పక్క, మూడు అడుగుల ముక్క ఓ పక్క బండాలు. ఆరు అడుగుల బండ ఏమో గుళ్ళో దేవుడయింది, మూడు అడుగుల బండ ఏమో సాకరేమం రేవులను బండ అది పడుంది. ఏడి ఇక్కడ దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు ముప్పై మూడు కోరికలతో మామూలు ఇక్కడికి వెళ్తున్నారు. బండ దగ్గరికి వెళ్ళినటువంటి బట్టలు మురికిపడి ఆ బట్టలు మామూలుగా బండ దగ్గరికి వెళ్ళి అవి శుభ్రపడి బయటకు వస్తున్నాయి. ముప్పై మూడు కోరికలతోటి లోపలికి వెళ్ళి మురికితోటేమో వీళ్ళు వస్తున్నారు. అంటే గుళ్ళో ఉన్నటువంటి బండ గొప్పదా, దేవుడు అది పెట్టుకున్నటువంటి బండరాయి గొప్పదా, ఆ చాకడే రేవులో ఉన్నటువంటి ఆ బట్టలను ఉతికి పరిశుభ్రం చేసేటువంటి బండ గొప్పదా? ఏ బండ గొప్పది అని అంటే ఆ సాకరే బండే గొప్పది అని చెప్పి చెప్తుంది. అది అంచేత మనం అంటే దీనికి కొంచెం వివరంగా చెప్పాలి, మీకు కొంతమందికి అర్థం ఉండొచ్చు, అర్థం కాకపోవచ్చు. ఏంటి కార్యక్రమం చక్కగా జరగాలని చెప్పేసి అభిలషించడం తప్పేం కాదు. ఎవరైనా మామూలుగా కాస్త కొంచెం దూరంగా ఉన్నటువంటి వాళ్ళు, అయ్యో మామూలుగా పొద్దు పొద్దు కొంచెం మనకి ఇబ్బంది అవుతుంది అనుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా సైలెన్స్గా వెళ్ళొచ్చు. అలజడి సృష్టించి ఏదో మామూలుగా నిశ్శబ్దంగా ఉన్నటువంటి చెరువులోని పెద్ద బండరాయి పడేస్తే ఏ రకంగా శబ్దం వస్తుందో ఆ రకమైన శబ్దాన్ని సృష్టించి వెళ్ళడం అనేటువంటిది కరెక్ట్ కాదని చెప్పేసి ఆ అమ్మ యొక్క పద్ధతి. అంచేత ఇక్కడ నేను మళ్ళా మీకు ఇంకో విషయం చెప్తాను. అమ్మగారు నారాయణమ్మ గారు ఇక్కడ అధ్యక్షులుగా ఉంటారు. అమ్మ నా విషయం ఇప్పుడు నేను చెప్పాను కదా మీకు, నారాయణమ్మ గారు అధ్యక్షులుగా ఉండి మళ్ళీ ఈ సభా కార్యక్రమాన్ని కంటిన్యూ చేద్దారు. నారాయణమ్మ గారి పేరు ఉంది, నేను ఉండగా నారాయణమ్మ గారిని పిలిచాననుకోండి, ఆవిడకు ఒక అరగంట ముప్పై గంట కావాలి. ఆ ముప్పై గంట ఇక్కడ స్పెండ్ చేసే విధానం నా దగ్గర లేదు కాబట్టి ఆ అమ్మగారిని కూర్చోబెడితే ఆవిడే మొత్తం కార్యక్రమం అంతా కూడా జరిపిస్తారు. కాబట్టి మీరు నాకు దయచేసి అమ్మ అన్యదా భావించొద్దు, నాకున్నటువంటి పద్ధతిని బట్టి నేను అలవాల్సి వస్తుంది అది. అమ్మ మరి ఇప్పుడు శ్రీరాములు నువ్వు ఆ మాట్లాడి నాలుగు మాటలు మాట్లాడేసి
జై సద్గురు ప్రభు మహారాజుకి జై. ఈరోజు ఈ పూజలు అందుకుంటా అందుకున్నటువంటి శ్రీ జనని జానకాంబ సమేత శంకర రామరాయ సద్గురు ప్రభు మహారాజుకి జై. వారు ఎంతో ఘనమైన విధానాన్ని అనుసరించిన వల్లే ఆయనకి ఘనమైన పూజలు జరుగుతున్నాయి. ఇంతకాలం అంటే దగ్గర దగ్గరగా ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ పూజా కార్యక్రమం ఇంత ఘనంగా జరిపించినట్టు ఓలేటి నిర్మలాంబ సమేత ఓలేటి రాము గారు రాము గారికి నా ద్వాదశి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేను PARIPURNA బోధలో చెప్ నా కందార్థం ఏంటంటే, నా గురుగారు శిష్యునికి చెప్తున్నాడు, అయ్యా శిష్యుని అంటున్నాడు, బాబు నువ్వు నా మాటను శ్రద్ధగా విను, ఇది సామాన్యమైన బోధని నువ్వు తలిసావంటే ఈ బోధ నీకు పట్టుకోదు. ఈ బోధ ఎలాంటిదంటే, ఈ బోధ చాలా పవిత్రమైన బోధ, దీన్ని చాలా జాగ్రత్తగా విచారించి గురుముఖం నా తెలుసుకోవాలి అని గురువుగారు చెప్తూ, జనులందరూ గురు బోధను గనిరా జనులందు నేను కలియక ఎన్నను మనసును తలపోస్తే బోధ మర్మమబ్బేనా అబ్బిన వారి ధర్మమబ్బేనా జనన మరణము లేని ఘననైన త్రోవ కననైతినని బోధ కనుకున్నా. అంటే అలాగా ఉండాలి తప్ప, అంటే ఏంటంటే ఏదో ఆసామాసిగా ఈ జనులంతా వెళ్తున్నారు, నేను కూడా అక్కడికి వెళ్ళి ఏదో కాసేపు కాలక్షేపం చేయొచ్చు అనే పద్ధతిలో నువ్వు వినొద్దు. ఈ బోధను చాలా శ్రద్ధ శ్రద్ధాశక్తులతో వినాలి. ఎప్పుడు గురువు గారి యొక్క శ్రద్ధ గురువు గారి వద్ద ఉండి ఈ బోధను విను. అలా విన్నట్లయితే నీకు నామ రూప క్రియ నటనలు కలిగినది ఏమి వస్తువో అది ఎటు నిలవనివ్వదు. అంటే ఈ నామరూపక్రియ నటనలు కలిగింది ఏంటంటే ఎరుక. ఈ ఎరుక అంటే భ్రాంతి. ఈ భ్రాంతిని మనం తొలజేసుకోవాలంటే ఈ గురువు గారు చెప్పిన మాటలన్నీ శ్రద్ధాసక్తులతో వినాలి.
అలాగే నే మొదట నిన్ను కనుగొని ఏ ముక్కలు నీదు చెవిలో ఇమిడిస్తునో నీవా ముక్కలు మూడింటిని ఏమాత్రము మరువకుండా ఈ బోధనిస్తే, అందుకే ఇంతగా BHODHA చేస్తే. వేమారు చదువు మీదే మారకెప్పుడు కామేతార్థము నిచ్చు పోమి ఇంటికి దీవించి ఈ బోధనిస్తే, అందుకే ఇంతగా BHODHA చేస్తే. గురుగారు ఉపదేశకాలం నందు నేను ఏవైతే నీకు ఈ మూడు ముక్కలు అంటే అచల ప-, అచలాన్ని గురించి, ఎరుకు గురించి, ఎరుకును విడిపించేటట్టు గురించి, అంటే ద్వాదశి, షోడశి, తర్వాత పంచదశి మంత్రాల గురించి నేను ఎప్పు-, ఏ-, తెలియజేశాను కదా నీకు. ఆ మంత్రాలను ఎప్పుడు, ఎప్పుడు కూడా నువ్వు మరువకుండా నిరంతరము నువ్వు ఆ, ఆ ధ్యాసలో ఉండాలి. ఉన్నట్లయితే నీకు, నీకు ఏ విధమైన అవసరాలు ఉన్నాయో అయ్యే ఆ మంత్రం ద్వారా తీరుతాయి. అంటే నీకు అన్నీ సాధ్యమవుతాయి. ఏది నీకు సాధ్యం కానిది ఏముండదు. అంటే గురువు గారిని నువ్వు ఆ, ఉమ్, పరిపూర్ణమైన మనస్సు సంకల్పంతో సేవించాలి. ఆయన చెప్పిన మాటలు ఖచ్చితంగా నమ్మి ఉండాలి. అప్పుడే నువ్వు ఏ విధంగా నీకు ఏ అవసరాలు ఉన్నాయో అన్నీ ఈ BHODHA ద్వారా తీరుతాయని గురువుగారు హామీ ఇచ్చి అతన్ని శిష్యుని ఇంటికి పంపించారు. అలాగే
చింతరమ్మది
చెప్పనే.
చింతరమ్మతి మా అమ్మ చింతరమ్మది మా పాప చెప్పాడు. నాకు అసలు నాకు నా పాప
అన్నము తిన్నను ఆకలి తిన్నగ నేరంబు ద్రావ తృష్టై రోగం వెన్నగా ఔషధ సేవన్ జన్న క్రియన్ ఎరుక నిల్వా జాలాదోయన్న ఈ బోధాని చెవులతో విన్నా కన్నులతో చూసి కడముట్ట చదివిన ఎన్నాడు నిలుచుండి నిన్ నీ ఎదుట నిలుచుండి.
చింతరమ్మ
నేను చింత చింత రామూర్తి
చింతారామూర్తి జయ్యనండి. రామూర్తి రామూర్తి జయ్యనండి.
చింతరమ్మతి మా అమ్మ సీతమ్మ మా చెల్లి.
సీతారమ్మ మా చెల్లి.
మాట్లాడగా చెప్పినాడు.
జై సద్గురు మహారాజుకి జై. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ ఈ రెండు మాటలు చెప్పుకునే అవకాశం కల్పించినటువంటి అధ్యక్షుల వారికి, ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా నిర్వహించినటువంటి రా-, నిర్మలాంబ ఓలేటి రాము మాతకు అందరికీ నా ద్వాదశి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై సద్గురు ప్రేమ మహారాజుకి జై.
నారాయణమ్మ గారు ఇక్కడికి వచ్చి యొక్క.